Welcome to N forty five news. ఎమ్మెల్యే బడుకొండపై ఎస్పీకి ఫిర్యాదు. బీఎస్పీ విజయనగరం నెల్లిమర్ల అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడు, భోగాపురం మండల వైసీపీ ఇన్ఛార్జ్ ఉప్పాడ సూర్యనారాయణ రెడ్డి తదితరులపై జిల్లా ఎస్పీకి బహుజన్ సమాజ్ పార్టీ ఫిర్యాదు చేసింది. దళితుల భూమిని ఆక్రమించి అందులో వేసిన నీలగిరి తోటలను నరికి ట్రాక్టర్ నెంబర్ ఏపీ ఇరవై టీసీ ఐదు ఎనిమిది ఎనిమిది మూడు నంబరు గల ట్రాక్టర్లు అక్రమంగా తరలిస్తుండగా రవాణాలో పట్టుకొని భోగాపురం పోలీసులకు అప్పగించారు. అయితే అదే రోజు అర్ధరాత్రి ట్రాక్టర్ను పోలీసులు కూడా అక్రమంగా బయటకు పంపి పెద్దల ఒత్తిడి మాపై ఉందని దళితులను బెదిరించడం జరిగిందని బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి సోము రాంబాబు ఆరోపించారు. వివరాలకు వెళితే భోగాపురం మండలం కోట భోగాపురంలోని నందిగామ గ్రామానికి చెందిన సర్వే నంబర్ యాభై మూడు మూడు దానిలో ఐదు ఎకరాల అరవై నాలుగు సెంట్ల భూమి తరతరాలుగా బంగారి రామ్మూర్తి పేరుపై ఉంది. దానిలో నీలగిరి మొక్కలు పెంపకం జరుగుతుంది. దానిపై ఎమ్మెల్యే అతని అనుచరులు కన్నువేసి ఆక్రమించారు. దాన్ని దొంగ పత్రాలతో విశాఖ అపోలో ఆసుపత్రికి చెందిన ఒక వైద్యునికి డెబ్బై ఐదు లక్షలకు అమ్మేశారు. అవి నకిలీ పత్రాలని తెలిసి సదరు వైద్యులు పోలీసు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశారు. అయినా పోలీస్ రెవెన్యూ సిబ్బంది ఎమ్మెల్యే ఇచ్చిన తాయిలాలకు ఆశపడి మౌనం వహించారు. దాంతో అప్పగించిన ట్రాక్టర్లను వదిలేస వదిలివేశారు. దీంతో సంబంధిత భూ యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయినా స్పందించలేదు. దాంతో ఈ నెల నాలుగో తేదీన కలెక్టరేట్ వద్ద కుటుంబ సభ్యులతో నిరాహార దీక్షకు పూనుకున్నారు. ఈ సంఘటనపై స్పందించిన బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వం బాధితుల పక్షాన నిలిచి ధర్నాకు పిలుపునిచ్చింది.